Hello buddies, welcome to our channel. ఈ రోజు మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మీ ముందుకు వచ్చాను. Bigg Boss Telugu season nine మొదటి వారం పూర్తయింది. ఫస్ట్ ఎలిమినేషన్ లో choreographer srashti varma హౌస్ నుంచి బయటకు వెళ్లారు. మొదటి రోజు కాన్ఫిడెంట్ గా హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చిన ఆమె ఆ స్పీడ్ అండ్ ఎనర్జీని కొనసాగించలేకపోయింది. అంత యాక్టివ్ గా కనిపించకపోవడంతో పాటు కంటెంట్ ఇవ్వలేకపోవడం వల్ల కెమెరాలో ఎక్కువగా కనిపించలేకపోయింది. ఈ క్రమంలో ఆడియన్స్ ఆమెకు ఓట్లు వేయకపోవడంతో మొదటి వారంలోనే ఎలిమినేట్ కావాల్సి వచ్చింది. అయితే దీనిపై ఆమె ఏమాత్రం బాధపడలేదు. ఏదైనా ఓకే అంటూ కూల్ గా రియాక్ట్ అయింది. నాగార్జున ఓపెనింగ్ రోజున తనకు సాంగ్ కొరియోగ్రాఫ్ చేయాలని చెప్పగా వారం రోజుల్లోనే ఆ అవకాశాన్ని రాబట్టడం గమనార్హం. ఇక ఎలిమినేషన్ సందర్భంగా ఆమె ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. హౌస్ లో జెన్యూన్ పర్సన్స్ అంటే రాము రాథోడ్, మర్యాద మనీష్, హరిత హరీష్ వీళ్ళంతా జెన్యూన్ అండ్ హెల్ప్ఫుల్ గా ఉంటారని చెప్పుకొచ్చింది. అలాగే ఫ్లోరా షైనీని స్వీట్ సోల్ గా అభివర్ణించింది. Fake and double gamers list లో భరణి తన నమ్మకాన్ని కోల్పోయాడని, రీతు చౌదరి కెమెరా ముందు ఒకలా వెనకాల ఒకలా ఉంటుందని, తనుజ కూడా తన నమ్మకాన్ని కోల్పోయిందని చెప్పుకొచ్చింది. ఇదిలా ఉంటే కొన్ని సినిమాలకు సంబంధించిన గెస్ట్లు బిగ్ బాస్ షోకి ఎంట్రీ ఇవ్వడం అనేది సాధారణంగా జరుగుతూనే ఉంటుంది. సెప్టెంబర్ పన్నెండున రిలీజ్ అయిన తేజ సజ్జా నటించిన మిరాయి సినిమా మంచి సక్సెస్ ని సాధించింది. రితికా నాయక్, తేజ కలిసి ఈ షోలో కాసేపు సందడి చేశారు. టీజీ విశ్వప్రసాద్ కూడా ఇలా కనిపించి అలా వెళ్లిపోయారు. మొత్తానికి ఎపిసోడ్ అయితే ఫన్ అండ్ ఎలిమినేషన్ తో కంప్లీట్ అయింది. సో చూసారు కదా, ఇదన్నమాట. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అండ్ ఇన్ఫర్మేషన్ కోసం మన సినీ జనరల్ టాక్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.